హలో అందరికీ, welcome back to my channel. ఏంటబ్బా ఈ పిల్ల బాక్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది jewellery బాక్స్.
నా ఆస్తి పంపకాలు చేద్దాం అనుకుంటున్నాను, దాని ప్రకారం వీలు రాయాలంతే.
అంతే కదా?
అంతే.
ఆ మాట చెప్పొచ్చు కదా.
నా ఆస్తి ఎవరెవరు పంచాలో చెప్తాను, దాని ప్రకారం వీలు రాసి సెటిల్మెంట్ చేసేయండి.
సరే చెప్పు, రాస్తా.
రాయండి.
అమ్మో, jewellery అంటే బంగారం అనుకున్నారు, బంగారం కాదు. మనకి నల్లపూసలు తెలుసు కదా, నల్లపూసలు గోల్డ్ ఉన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ collection తీసుకోవడం చాలా ఇష్టం ఉంటుంది ఆడవాళ్ళకి. నా దగ్గర కూడా చాలా collection ఉంది. నేనేం కలెక్ట్ చేశాను మీ అందరికీ ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇవన్నీ అన్నమాట. నేనైతే ఎలా తీసుకుంటానంటే, కొన్ని కొన్ని డ్రెస్సెస్ మీద బాగుంటాయి, కొన్ని కొన్ని శారీస్ మీద బాగుంటాయి. ఎంత గోల్డ్ ఉన్నా కూడా పిచ్చివంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం. ఎంతమంది అగ్రి చేస్తారు? చాలా వరకు ఆర్డర్ పెట్టాను. నేను ఎక్కడెక్కడ తీసుకున్నాను చూడండి. కొన్ని కొన్ని కూడా అన్బాక్సింగ్ కూడా చేయలేదు. అవన్నీ ఈరోజు మనం చూద్దాం అండి. ఫస్ట్ అయితే నా గోల్డ్ నల్లపూసల దండ చూపిస్తాను. ఇది వచ్చేసి నా గోల్డ్ నల్లపూసల దండ. చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ వచ్చి మధ్యలో చూడండి మువ్వల్లా వచ్చింది కింద. చాలా బాగుంటుంది. ఇది డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు, శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. రెండింటికి సెట్ అవుతుందని చెప్పి తీసుకున్నారు మా మమ్మీ వాళ్ళు. దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అన్నిటికంటే ఫేవరెట్ నా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. చూసారా, గోల్డ్ కంటే కూడా ఫేవరెట్ నాకు ఈ collection, అట్లుంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇదనమాట. దీని లాకెట్ ఇలా ఉంటుంది చూడండి. దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే లాకెట్ అనమాట. సో లాకెట్ చాలా యూనిక్గా ఉంది, నాకు చాలా నచ్చింది, అందుకే తీసుకున్నాను. ఇది డ్రెస్సెస్ మీదకి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఏంటబ్బా ఇన్ని కొనింది, ఎన్ని డబ్బులు ఉన్నాయి అనుకుంటున్నారా? అన్నీ 200 అండి, 250 మ్యాక్సిమం 250 లోపలనే తీసుకుంటానండి నేను. ఇది కూడా అంతే, లాకెట్ బాగుందని చెప్పి తీసుకున్నాను. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది ఇంకొకటి చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా స్టైల్గా ఉంటుంది డ్రెస్సెస్ మీద వేసుకుంటే. చూడండి ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇదేమో పికాక్ డిజైన్ అనమాట. తెలుగు రింగ్స్ కూడా వచ్చాయి సెట్. దీని ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఇంకో మోడల్, మొత్తం స్టోన్స్ వచ్చింది చూడండి. దీనికి ఇయర్ రింగ్ సెట్ కూడా వచ్చింది. సేమ్ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది నేను తీసుకోవడానికి కారణం లాకెట్ అనమాట. చూడండి మొత్తం స్టోన్స్ వచ్చి చాలా బాగుంది.
ఇది మనం డ్రెస్సెస్ మీద వేసుకోవచ్చు, శారీస్ మీద వేసుకోవచ్చు, చిన్న చిన్న పార్టీస్కి ఎప్పుడు హెవీగా రెడీ కాకుండా ఇలా సింపుల్గా వేసుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటాము. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి చూడండి, స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. ఇది వచ్చేసి నేను తీసుకున్న ఇంకొక సెట్, దీనికి కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయి చూడండి. దీని లాకెట్ కూడా ఎంత బాగుందో, దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూడండి, లాకెట్కి ఏమో ఫ్లవర్స్ వచ్చి మధ్యలో పింక్ స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. షార్ట్ చైన్ అనమాట, డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుందని తీసుకున్నాను. ఇవన్నీ చైన్ టైప్ నల్లపూసల దండలు, అంటే different different lockets, different different designs, కాకపోతే చైన్ మోడల్. ఇలాంటి చైన్ మోడల్లో మీరు నల్లపూసల దండలు తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే తొందరగా చిక్కు పడతాయి. సో వీటిని మీరు బాక్సెస్లో పెట్టాలి. మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్లో వస్తాయి. సో ఒకటొకటి సపరేట్గా ఇలా బాక్సెస్లో పెట్టండి, కలిపి మాత్రం అస్సలు పెట్టకూడదు, ఎందుకంటే చాలా చిక్కు పడతాయి. ఇలాంటి బాక్సెస్ లేవు అంటే పేపర్లో కూడా ర్యాప్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇందాక చైన్ టైప్ నల్లపూసల దండలు అన్నాను కదా, చైన్ టైప్ ఏంటి పూసల టైప్ ఏంటంటే ఇవి వచ్చేసి పూసల టైప్ నల్లపూసల దండలు అనమాట. ఇవి ఎక్కువగా చిక్కు పడవు, ఇవి వచ్చేసి చిక్కు పడతాయి అన్నమాట, అదే తేడా. సో ఇలాంటివి తీసుకున్నప్పుడు అసలు ప్రాబ్లం లేదు, పూసలు అసలు చిక్కుపడవు. కానీ ఇలాంటి చైన్ తీసుకున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్తున్నాను. ఇది చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో. ఇది డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు, శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి long chain model. So saris మీదకి డ్రెస్సెస్ మీదకి సూపర్ ఉంటుంది. ఇదేమో రోజ్ గోల్డ్ లాకెట్ అనమాట, తాళిబొట్టు మోడల్లో ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మొత్తం అంతా స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. ఇది ఇంకొక చైన్ అనమాట, సేమ్ తాళిబొట్టు మోడల్నే, డిఫరెంట్ డిజైన్. కింద తాళిబొట్టు లాగొచ్చి మధ్యలో బ్లాక్ బీడ్స్ ఇచ్చారు, చైన్ మోడల్ అనమాట, లాంగ్ చైన్. ఫైనల్గా ఇదండి నా nallapusala collection. ఇవి వచ్చేసి లాంగ్ చైన్ మోడల్ అనమాట. వచ్చేసి నా షార్ట్ చైన్ collection అనమాట నల్లపూసల దండల్లో. ఇవన్నీ వచ్చేసి నల్లపూసల్లో షార్ట్ చైన్ collection అనమాట.
అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే సోగ్గా నా నల్లపూస దండల collection అని చూపించానా, ఇప్పుడు ఇవన్నీ సర్దుకుంటే నాకు ఉంటుంది ఇప్పుడు. ఇంకా నా తెప్పలు ఎప్పుడు ఉండేవే. కానీ మీరు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.